జనరల్గా వర్షాలు వచ్చినప్పుడు నీళ్లు ఫ్రీగా ఫ్లో అవ్వాలంటే సిల్ట్ తీసేయాలి. ఆ సిల్ట్ తీయడానికి ఈ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు ఫస్ట్ జూన్ నెలలో నాకు మున్సిపల్ శాఖ మంత్రిగా నాకు ఆదేశించిందంటే సిల్ట్ ఫస్ట్ తీయించండి అన్నారు. 50 కోట్లు గ్రాంట్ కూడా ఇచ్చారు ఈ రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్ తీయడానికి. ఒకసారి సిల్ట్ తీశారు. అయినప్పటికీ అది దాదాపు ఒక 5 ఏళ్ళు పూర్తిగా పేరుకోపోయింది, రాయిలాగా తయారైపోయింది కొన్ని దగ్గరలో. దానికి యాక్చువల్గా మళ్ళా ముఖ్యమంత్రి గారు పూర్తిగా బాటం వరకు సిల్ట్ పూర్తిగా తీసేటట్టుగా డైరెక్షన్ చేయండి, వర్షాలు వస్తున్నాయి జూన్ జూలైలో అనే దాంతో రాష్ట్రం అంతా మొదలు పెట్టాం సిల్ట్. ఆ నేపథ్యంలో నెల్లూరులో కూడా యాక్చువల్గా సిల్ట్ తీసే కార్యక్రమం చిన్న కెనాల్స్ లో, పెద్ద కెనాల్స్ లో పోయినసారి తీసాము. చిన్న కెనాల్స్ అంటే అరడుగు లేదా ఒక్కడుగు కంటే తక్కువ ఉండేవి, ఒక్కడుగు ఉండేవి వాటిల్లో ఈరోజు ఇక్కడ యాక్చువల్గా సిల్ట్ తీస్తాం. నెల్లూరులో ఉన్న 28 డివిజన్లో నెల్లూరు కార్పొరేషన్ ఉన్న 54 డివిజన్లు యాక్చువల్గా ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ నెలాఖరాకి 100% సిల్ట్ బాటం దాకా తీయాలని ఆదేశం జరిగింది. ఆ డైరెక్షన్లో ఈరోజు కమిషనర్ కావచ్చు, హెల్త్ ఆఫీసర్ కావచ్చు, వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసిన దాన్ని నిజంగా నేను అభినందిస్తున్నాను. దాన్ని ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేటర్ కావచ్చు లేదా మిగతా ప్రజాప్రతినిధులు ఎప్పటికప్పుడు యాక్చువల్గా పర్యవేక్షించుకుంటూ సరిగా ఉందా లేదా చూసుకుంటున్నారు, అధికారులు చూసుకుంటున్నారు. దాంతో ఈరోజు రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్కి ఒక ప్రణాళిక ప్రకారం యాక్చువల్గా ఈరోజు పోతున్నాం. త్వరలో అంటే ఈ నెలాఖరు లోపల Amrut scheme, Asian Infrastructure Investment Bank, ఈ రెండింటి ద్వారా వచ్చే వాటర్ ప్రాజెక్ట్ ప్రతి ఇంటికి కొళాయి. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఎలక్షన్ చెప్పారు, ప్రతి ఇంటికి కొళాయి ఇస్తామని. ఆ నేపథ్యంలో 13,000 కోట్ల రూపాయలతో, 13,000 కోట్ల రూపాయలతో ఈ నెలాఖరు లోపల టెండర్లు వస్తున్నాయి. ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళారు. వాటి తీర్చే బాధ్యత మనది. మీరందరూ కట్టే ట్యాక్స్ మీద తీరుస్తున్నాం. డెవలప్ చేయడానికి డబ్బులు లేవు. కానీ ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు 1 by 1 చేసుకుంటూ 13,000 కోట్ల రూపాయలకి టెండర్లు ఫ్లోట్ అవుతున్నాయి ఒక వారంలో. అది కేవలం డ్రింకింగ్ వాటర్, ప్రతి ఇంటికి ట్యాప్ కొళాయి ఇవ్వాలనే ఉద్దేశం, స్వచ్ఛమైన వాటర్, సర్ఫేస్ వాటర్, అంటే బోర్లేసి వచ్చే వాటర్ కాదు. ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా చెప్పారు, సర్ఫేస్ వాటర్ ఎక్కడైతే వాటర్ నదుల్లో ఫ్లో అవుతుంటుందో అక్కడి నుంచి తీసి ట్రీట్ చేయాలని ఆ కార్యక్రమం జరుగుతుంది. అలానే మరో కార్యక్రమం డ్రైన్స్ 100% డ్రైన్స్ క్లియర్ చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. డ్రైన్స్ కూడా కట్టాలని, కొన్ని దగ్గర ఇంకా డ్రైన్స్ కట్టలా.
ఎక్కడైతే ఎక్స్టెండెడ్ ఏరియా మున్సిపాలిటీస్ ఉన్నాయో వాటి వదిలేస్తే మామూలుగా ఫ్లో అవుతున్నాయి రోడ్ల మీద. దానికి కూడా యాక్చువల్గా ప్రణాళిక రచిస్తున్నాం. త్వరలో దానికి కూడా ఫండ్ని సమకూర్చి ఆ వర్క్ కూడా చేసి రాబోయే 2-3 సంవత్సరాల్లో 123 మున్సిపాలిటీస్లో 100% డ్రైనేజ్ ఇండస్ట్రీగా చేయడం జరుగుతుంది. సాలిడ్ వేస్ట్ ఏదైతే రోజు ఇంట్లో నుంచి వచ్చే చెత్త చెదారం ఉందో దాన్ని డంప్ యార్డ్లు వేస్తాం. మళ్ళీ అక్కడ కుళ్ళి వాసన వచ్చి ఆ పరిసర ప్రాంతాలంతా నాన్ హైజీనిక్ అవుతుంది. అందుకనే ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు క్లియర్ చేయాలన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన 10 లక్షల కోట్ల అప్పే కాదు, 85 లక్షల టన్నుల లెగసీ ఇచ్చిపోయింది చెత్త. 85 లక్షల టన్నులు, అంతా ఇంత కాదు. మన నెల్లూరులోనే దాదాపు 10 లక్షల టన్నులు ఇచ్చేసిపోయింది. నెల్లూరులో దొంతాల్లో ఒక డంప్ యార్డ్ ఉంది, అల్లీపురం దగ్గర ఉంది. అయితే ముఖ్యమంత్రి గారు ఈ వచ్చే అక్టోబర్ 2వ తేదీకి పూర్తి చేయాలని ఆదేశించారు. దాని మీద మున్సిపల్ శాఖ ఈరోజు టెండర్లు పిలిచి ఎంతో వేగవంతంగా జరుగుతుంది. నెల్లూరు అల్లీపురం దగ్గర ఏదైతే డంప్ యార్డ్ ఉందో ఆ డంప్ యార్డ్ అయితే సగం క్లీన్ చేశారు. ఒక నెల అయింది స్టార్ట్ చేసి, ఆల్మోస్ట్ 50% అయిపోయింది. మరొక 30-40 రోజుల్లో అది పూర్తిగా క్లియర్ అయిపోద్ది. క్లియర్ అయిపోతే అక్కడ ఒక చక్కటి పార్క్ ఏర్పాటు చేయాలని నిర్ణయించాం. అదేవిధంగా దొంతాలది కూడా యాక్చువల్గా స్టార్ట్ చేశారు వర్క్. అది కూడా అక్టోబర్ 2 పూర్తి అయితే యాక్చువల్ ప్లాన్ చేశారు.
సైడేనా?
వెళ్ళు, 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 వెళ్ళు.